శ్రీ గురుభ్యో నమః. నా తల్లులకు, నా చెల్లెమ్మలకు, నా సోదరులకు శ్రీ సుబ్రహ్మణ్య షష్ఠి శుభాకాంక్షలు. డిసెంబర్ 18 సోమవారం నాడు సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి సందర్భంగా అఖండ గోదావరి నదీ తీరం రాజమహేంద్రవరంలో భక్తులకు నాణాలను ప్రసాదంగా ఇచ్చే ప్రపంచ ప్రఖ్యాత ఏకైక లక్ష్మీ కుబేర స్వర్ణాకర్షణ కాలభైరవ క్షేత్రంగా విరాజిల్లుతున్నటువంటి ఈ యొక్క పుణ్యక్షేత్రంలో, మహాక్షేత్రంలో కొలువు తీరినటువంటి అనంత శేషనాగ స్వామి వారి యొక్క అనుగ్రహం కోసం ప్రత్యేకమైనటువంటి సుగంధ జలాలతో గోదావరి నదీ జలంతో అభిషేక కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. భక్తులు ఈ యొక్క సుగంధ నదీ జల గోదావరి జల అభిషేక కార్యక్రమంలో ఎవరైనా సరే పాల్గొని ఈ యొక్క అనంత శేషనాగ స్వామి వారికి ప్రత్యేకంగా అభిషేకం చేసుకునే అవకాశం కల్పించబడింది. ఉదయం 7:30 నుండి మధ్యాహ్నం 11 గంటల వరకు ఈ యొక్క అవకాశం ఉంటుంది. భక్తులందరూ కూడా నాగదేవత యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం కోసం ఈ యొక్క మహా అభిషేక కార్యక్రమంలో పాల్గొనవచ్చు. ఇక్కడ దర్శనమిస్తున్నటువంటి స్వామివారు అనంత శేషనాగ స్వామివారు. అంటే అనంతమైనటువంటి శాశ్వతమైనటువంటి శక్తిని, వంశాభివృద్ధిని, సంపదను, అభిష్టాన్ని సిద్ధింపచేసేటటువంటి స్వరూపంతో మనకు దర్శనమిస్తారు ఈ యొక్క స్వామివారు. ఈ యొక్క స్వామివారికి సంబంధించి మనకు పురాణంలో ఒక ఇతిహాసం, ఒక కథ కూడా తెలియజేయబడుతుంది. కైలాసంలో ఈశ్వరుడు, పార్వతీ అమ్మవారు గణపతితో పాటుగా సుబ్రహ్మణ్య స్వామి వారితో పాటుగా సమస్తమైన ఋషులకు, దేవతలకు కూడా ఆతిథ్యం ఇస్తూ ఉంటారు. ఈ ఆతిథ్యం ఇచ్చేటటువంటి క్రమంలో దేవతలందరూ కూడా వివిధ రకాల అలంకరణలతో సుందర మనోహరమైనటువంటి స్వరూపాలతో అక్కడకు ఈ యొక్క కైలాసానికి చేరుకుంటారు. అలాగే ఋషులు కూడా సనకానందాది మహర్షులు వారి యొక్క శిష్య పరివారంతో వారి యొక్క దిగంబర రూపంతో కైలాసానికి చేరుకుంటారు. వీరిని చూసి కాస్త మనసు లోపల హేళన చేసినట్లుగా భావన చేస్తూ సుబ్రహ్మణ్య స్వామి ఆయన తన యొక్క తల్లి పార్వతితో ఈ విధంగా అంటారు, వీరందరూ దిగంబరంగా వచ్చారేంటమ్మా అనేటటువంటి ఆలోచన కొద్దిగా వారిని క్రింది స్థాయిలో చూసేలాగా భావన చేస్తారు. అప్పుడు పార్వతీదేవి ఆయన్ను మందలించి, అనంతమైనటువంటి జ్ఞాన సముపార్జన కలిగినటువంటి దేవత సుబ్రహ్మణ్య స్వామి, కానీ ఆయన కూడా తన మనసులో ఈ భావన కలగడం చేత పార్వతీదేవి మందలిస్తుంది. అలా అనకూడదు నాయన, వారు దివ్య ఋషులు, శక్తి ఋషులు, పూజనీయులు, వారు ఎప్పుడూ కూడా ఆ విధమైనటువంటి శక్తి సముపార్జనలోనే నిత్యం తపస్సులో ఉంటారు. వారికి ఏ విధమైనటువంటి అలంకరణలు ఉండరు, వారు వాస్తవ రూపంలో జీవిస్తూ ఉంటారు అని పార్వతీమాత సుబ్రహ్మణ్య స్వామికి తెలియచేస్తుంది. అప్పుడు సుబ్రహ్మణ్య స్వామి అంటే కార్తికేయన్ అతను అయితే నేను తప్పు చేశాను, నేను తప్పుగా ఆలోచన చేశాను, ఇది క్షమింపరానటువంటి దోషం, అంటే నా దోషానికి నేనే దండన విధించుకోవాలి అనేటటువంటి ఆలోచనతో, అంటే పూర్వం మనుషులంతా కూడా ఆ విధంగానే ఉండేవారు. ఒకవేళ పొరపాటున ఏదైనా ఒక మాట తప్పు మాట మాట్లాడితే వెంటనే ప్రాయశ్చిత్తం చేసుకునేవారు, క్షమాపణ వేడుకునేవారు. కానీ ఇప్పుడు లోకం మారిపోయింది, ఆ విధంగా లేదు. కానీ అప్పుడు ఆయన ప్రాయశ్చిత్తం చేసుకునే దానిలో భాగంగా ఒక ప్రాకుతున్నటువంటి ఒక సర్ప ఆకారాన్ని ఆయన ధరించి ప్రాయశ్చిత్తంలో భాగంగా తను తెలిసి తెలియకన్నటువంటి ఆ మాటకు ప్రాయశ్చిత్తంలో భాగంగా అనేక రకాల ప్రాంతాలలో కొండలు, చెట్లు, గుహలు, పర్వతాలు దాటుతూ శరీరాన్ని గాయం చేసుకుంటూ తనకు తానే ప్రాయశ్చిత్తం విధించుకుని 60 సంవత్సరాల పాటు ఆయన ఒక పెద్ద పర్వతం చుట్టూ పెనవేసుకుపోయి, అంటే చూడండి, ఒక పర్వతము ఒక కొండ చుట్టూ తిరిగి శిరస్సుని పైకి చూపిస్తూ ఊర్ధ్వం వైపు ఈ యొక్క తోకను కిందకు చూపిస్తే ఏ విధంగా ఆ యొక్క దర్శనం ఉంటుందో అదే రూపంలో ఇక్కడ గోదావరి నదీ తీరాన ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామి మురుగన్ కార్తికేయన్ శరవణ భవుడు మనకు దర్శనమిస్తాడు. అంటే ఇక్కడ వెనకాల పర్వతం వెనకాల ఉండేటటువంటి ఆ యొక్క నడుము భాగము వెనక వైపు ఉంటుంది. ఎదురుగా మనకు కేవలము స్వామివారి యొక్క శిరస్సు, స్వామివారి యొక్క తోక భాగం మాత్రమే మనకు దర్శనమిస్తుంది. ఆ దర్శనమే మనము ఈ యొక్క గోదావరి నది తీరాన రాజమహేంద్రవరంలో చేసుకునే అవకాశం కల్పించబడింది. ఇక్కడ స్వామివారు ముఖ్యంగా స్త్రీల యొక్క మాంగళ్యాన్ని కాపాడేటటువంటి శక్తి రూపంగా దర్శనమిస్తారు. ఇక్కడ స్వామివారికి షణ్ముఖుడు అంటే 6 శక్తులు కలిగినటువంటి వాడు. 6 రకాల దివ్య జ్యోతులు స్వామివారికి సమర్పణ చేయడం ద్వారా మాంగళ్య దోషాన్ని పోగొట్టుకోవచ్చు, స్త్రీల మాంగళ్యాన్ని సంపూర్ణంగా కాపాడుకోవచ్చు ఈ యొక్క షణ్ముఖ దీపజ్యోతి సేవ ద్వారా. అంటే 6 దీపాలను కూడా స్వామివారి యొక్క 6 అక్షరాల మంత్రంతో జపం చేస్తూ 6 దీపాలను కూడా అనంత శేషనాగుకు సమర్పించడం చేత స్త్రీల యొక్క మాంగళ్య దోషం నుంచి బయటపడి దీర్ఘాయుహు అలాగే సౌభాగ్య శక్తిని కూడా పొందేటటువంటి అవకాశం ఉంటుంది ఈ యొక్క అనంత శేషనాగుకి ప్రత్యేకంగా షణ్ముఖ దీపారాధన చేత. అలాగే ఈ యొక్క నాగదేవత, సుబ్రహ్మణ్య దేవత, శరవణ భవ దేవత, ఈ యొక్క నాగదేవత ఆరాధన చేత ఇంకా చాలా వరకు సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. ఇక్కడ ప్రత్యేకమైన నాగశాంతి ద్వారా, నాగ సేవ ద్వారా, కాలసర్ప సేవ ద్వారా ఎన్నో రకాల ఉపద్రవాల నుంచి మనల్ని మనం కాపాడుకోవచ్చు. మన కుటుంబాన్ని, మన వంశాన్ని కూడా కాపాడుకునే అవకాశం ఉంది. ఇది చాలా సులువైనటువంటి ఆరాధన. ఇక్కడ వివాహం ఆలస్యంగా అవుతున్నట్లయితే, అంటే ఎన్ని సంబంధాలు చూసినా సంబంధం కుదరని ఎడల, ఒకవేళ సంబంధం కుదిరినా వివాహం కాకముందే ఆ యొక్క వివాహము కుదిరిన తర్వాత వారు మేము మరలా చేసుకోము అని వెనుదిరిగి వెళ్ళిపోవడము, అలాగే విషారపూరితమైన దాంపత్య పిల్ల అయినా సరే భార్యాభర్తలిద్దరికీ కూడా సుఖం లేకపోవడం, ఒకరిపైన ఒకరికి ద్వేషము పగ రావడము, అలాగే ఒకరితో ఒకరు విభేదించడం, అపార్థాలు చేసుకోవడము, ఎవరో థర్డ్ పర్సన్ మూడో వ్యక్తి వీరి యొక్క దాంపత్య జీవితంలో మధ్యన ఇన్వాల్వ్ అయ్యి మధ్యన దూరి వీళ్ళిద్దరికీ మధ్య గొడవలు పెట్టి వీరిని విడదీయడము, అలాగే భార్యకు దూరంగా భర్త ఉండడము, భర్తకు దూరంగా భార్య ఉండడము, అలాగే అకాల ప్రాణ సంఘటనలు జరగడము, ప్రాణాపాయ స్థితులు జరగడము, ఇటువంటి వ్యవహారాలు ఉన్నప్పుడు కూడా నాగ సంబంధమైనటువంటి ఉపాసన, నాగ సంబంధమైనటువంటి ఆరాధన చేయడం చేత శుభ ఫలితాలను పొందవచ్చు. అలాగే ముఖ్యంగా కాలసర్ప సంబంధమైన దోషం. ఇక్కడ కాలసర్ప అంటే ఇక్కడ మనం అనుకోవాలి సుమారుగా 9 రకాల కాలసర్ప దోషాలు ఉన్నాయని మనకు మన యొక్క గ్రంథాలు తెలియజేస్తున్నాయి. ఇక్కడ కాలసర్ప దోషము అని అనడం కంటే కాలసర్ప యోగము అనాలి. ఇక్కడ కాలసర్ప యోగాల్లో ముఖ్యంగా అనంత కాలసర్ప యోగం, కులికా కాలసర్ప యోగం, వాసుకి కాలసర్ప యోగం, శంఖపాల కాలసర్పయోగం, పద్మకాల సర్పయోగం, మహాపద్మకాల సర్పయోగం, కర్కోటక కాలసర్పయోగం, తక్షక కాలసర్పయోగం, శంఖచూడ కాలసర్పయోగం, ఘటక కాలసర్పయోగం, విషద రక కాలసర్పయోగం, శేషనాగ కాలసర్పయోగం, అనులోమ కాలసర్పయోగం, విలోమ కాలసర్పయోగం అనేటటువంటి కాలసర్పయోగాలు చాలామంది జీవితంలో ఉంటాయి. ఈ కాలసర్పయోగం ఉన్నటువంటి వాళ్ళు దేశంలోనే ప్రపంచంలోనే గొప్ప స్థాయికి వెళ్తారు. కానీ వారిలో ఉన్న శక్తి వారికి తెలియదు. చూడండి, హనుమంతుడి యొక్క శక్తి హనుమంతుడికి తెలియదు, జాంబవంతుడు గుర్తు చేస్తేనే కానీ ఆయనకి తెలియదు. అలాగా ప్రతి ఒక్కరి జీవితంలో ఎవరి జీవితంలో అయితే కాలసర్పయోగం ఉందో వారు ఈ యొక్క నాగారాధన, నాగ సాధన, నాగ పూజ, నాగోపాసన చేత గొప్ప స్థితికి చేరుకునేటటువంటి అవకాశం కల్పించబడుతుంది. మరియు ఈ యొక్క నాగుల చవితి రోజున, అలాగే నాగపంచమి రోజున, నాగుల చవితి రోజున, నాగపంచమి రోజున, సుబ్రహ్మణ్య షష్ఠి రోజున దగ్గరలో ఉన్నటువంటి ఈ యొక్క నాగక్షేత్రాన్ని దర్శించి మనకు అవకాశం ఉంది అంటే అభిషేకం చేసుకోవడం, సుగంధ జలంతో అభిషేకం చేసుకోవడము. అలాగే అక్కడ ముఖ్యమైనటువంటి పరిహారం, ఎన్నో రకాల ఇబ్బందుల నుంచి బయటపడడానికి ఇక్కడ మనం ప్రత్యేకంగా పుట్ట చుట్టూ లేదా నాగదేవత చుట్టూ 11 మార్లు ఎరుపు రంగు దారాన్ని చుట్టిన తరువాత మనము ఆ యొక్క స్వామివారి యొక్క మహామంత్రం ఓం హ్రీం సాం శరవణ భవాయ సుబ్రహ్మణ్యాయ సాం హ్రీం ఓం అనేటటువంటి మంత్రము, ఓం తత్పురుషాయ విద్మహి మహాసేనాయ ధీమహి తన్నో షణ్ముఖ ప్రచోదయాత్ అనేటటువంటి మంత్రము కానీ జపం చేసి నారీకేలం ఎండు కొబ్బరి లోపల కాస్త వెన్న రాసి, వెన్న మాత్రమే రాసి పసుపును అద్ది ఆవు నెయ్యి వేసి ఆ దీపాన్ని వెలిగించి మన గృహంలో వెలిగించడం ద్వారా నాగ సంబంధమైన సంపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొందవచ్చు. లేదు దగ్గరలో ఉన్నటువంటి నాగక్షేత్రంలో ఈ విధంగా ఎండు కొబ్బరిలో వెన్న రాసి కుంకుమ పసుపు కూడా యొక్క కొబ్బరిలో రాసి ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె పోసి ఒక 4 వత్తులు వేసి ఆ యొక్క నాగదేవతకు ఈ యొక్క నారీకేల దీపాన్ని అవకాశం ఉంది అంటే 6 వత్తులు కూడా వేసి వెలిగించవచ్చు అదే నారికేల దీపంలో. దీనివల్ల మాంగళ్య సంబంధమైన వ్యవహారాల్లో స్త్రీలకు అమోఘమైన శక్తిని పొందేటటువంటి అవకాశం ఉంటుంది. అందరికీ కూడా సుబ్రహ్మణ్య షష్ఠి శుభాకాంక్షలు. శుభం భవతు.